రెడీయా?
తొందరరా, ఫోటో మిస్ అయిపోతావు.
అందరికీ నమస్కారం.
రావాలి రావాలి, మీటింగ్ రా, తొందరరా.
మొన్న 19వ తారీఖున జీవీఎంసీ కాంట్రాక్టర్ అసోసియేషన్ కార్యవర్గం ఉన్నదో ఆ కార్యవర్గాన్ని రద్దు చేస్తూ ఏకగ్రీవంగా సర్వసభ్య సమావేశం నిర్ణయం చేయడం జరిగింది. తర్వాత ఏవైతే జీవీఎంసీకి సంబంధించిన కాంట్రాక్టర్ వ్యవస్థకు సంబంధించినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ లెక్కలు చూసి త్వరలో ఎన్నికలు జరపాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారంగా ఈవేళ జీవీఎంసీ కాంట్రాక్టర్ అసోసియేషన్ రద్దు చేయడం జరిగింది. జీవీఎంసీ కాంట్రాక్టర్ అసోసియేషను చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ కార్పొరేషన్ కాంట్రాక్టర్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులుగా ఈవేళ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. జీవీఎంసీలో ఈవేళ అనేక పరిణామాలు జరుగుతున్నాయి. కాంట్రాక్టర్ వ్యవస్థ వచ్చేటప్పటికి ఈ కాంట్రాక్టర్ వ్యవస్థలో లోకల్గా జీవీఎంసీ కాంట్రాక్టర్లు అనగానే చిన్న చిన్న కాంట్రాక్టర్ వ్యవస్థ, కోట్లాది రూపాయలు చిన్న చిన్న వర్కులు చేసి చిన్న చిన్న వర్కులు చేయడం జరుగుతుంది. ఈవేళ జీవీఎంసీలో ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈవేళ జీవీఎంసీకి ఆర్థికంగా పరిపుష్టి ఉన్న కార్పొరేషన్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్. అలాంటి జీవీఎంసీలో ఈరోజు ఏంటంటే కాంట్రాక్టర్ వ్యవస్థలో కాంట్రాక్టర్లు పనులు చేసి సుమారు 12 నెలల కాలం కావస్తుంది. కాంట్రాక్టర్లు ఈవేళ రోడ్డును పడ్డారు, ఆవేదన చెందుతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆ పరిస్థితుల్లో ఈరోజు రోడ్డును పడే పరిస్థితి వచ్చింది. ఏ ప్రభుత్వాలు ఎవరితే ఉన్నాయి, ప్రభుత్వాలతో సంబంధం లేకుండా ఈ నగరాన్ని అభివృద్ధి నడిపించడంలో భాగస్వాములైన జీవీఎంసీ కాంట్రాక్టర్లు ఈవేళ రోడ్డును పడే పరిస్థితి ఏర్పడదు. వాళ్ళకి ఈవేళ 12 నెలల కాలంలో సుమారు 400 కోట్ల రూపాయలు జీవీఎంసీ ఇవ్వాల్సి వస్తుంది. ఈ 400 కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా జనరల్ ఫండ్స్, ఈ జనరల్ ఫండ్స్ తర్వాత అమృత్ కానీ జీజీఎంపీ కానీ, ముఖ్యంగా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ ఎస్డిఎఫ్ స్పెషల్ డెవలప్మెంట్ స్కీమ్ కింద గత ప్రభుత్వం ఏదైతే ఉందో 6.5 సంవత్సరం తెలుగుదేశం ప్రభుత్వంలో, అప్పుడు ప్రభుత్వంలో 6.5 సంవత్సరాల క్రితం వర్కులు చేస్తే ఈరోజు కూడా ఆ కాంట్రాక్టర్లు రోడ్డున పడ్డారు. 6.5 సంవత్సరాల నుంచి పేమెంట్ ఇవ్వట్లేదు. వ్యవస్థకి ఎటువంటి సంబంధం ఉండదు. కాంట్రాక్టర్ ఏంటంటే వాడు వ్యాపారం చేస్తాడు, వ్యాపారం వర్క్ చేస్తాడు, నాణ్యతమైన వర్క్ చేస్తాడు. వర్క్ చేసిన తర్వాత డబ్బు వాడు అడుగుతాడు. ప్రభుత్వాలతో సంబంధం లేదు, ఏ ప్రభుత్వాలు రానే. కాంట్రాక్టర్ ఈవేళ ఏంటంటే 6.5 సంవత్సరాల నుంచి వాళ్ళ పేమెంట్ లేకపోతే నలిగిపోయి ఉన్నారు. కొందరు కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. ఇవాళ రోడ్డు మీద పడ్డారు. నిన్న చూస్తే ఒక కాంట్రాక్టరు, అది వీడియోది, ఆ కాంట్రాక్టర్ చూస్తే మర్చిపోద్ది. ఆఫీస్కి భార్య పిల్లలతో వచ్చేసి రోడ్డును పడి చాలా ఇబ్బంది పడి నేను ఆత్మహత్య చేసుకోవాలి సార్, అంతకంటే శరణ్యం లేదని చెప్పేసి ఆ కాంట్రాక్టరు ఏడుస్తుంటే చాలా బాధాకరం. మేము ఒక ధైర్యాన్ని కోల్పోకుండా ధైర్యాన్ని ఇచ్చాం. నువ్వేం ఇబ్బంది పడొద్దు, మేము ఏమైనా ఆర్థికంగా ఉంటే సాయం చేస్తాం. ఏ ప్రభుత్వాలు మానండి, వాళ్ళు పేమెంట్ ఇవ్వాలి కదండి. పేమెంట్ ఎందుకు ఇవ్వట్లేదు? ప్రభుత్వాలతో సంబంధం ఏముంది? ఏదైతే ఒక పక్క కమిషనర్, ఒక పక్క కాంట్రాక్టర్ అగ్రిమెంట్ సంతకం పెట్టిన తర్వాత జవాబుదారితనం కమిషనర్ కానీ ఈవేళ నగరపాలక సంస్థకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. నేను ఒకటే అడుగుతలుచుకున్నా, ఈవేళ మా మేయర్ గారు ఉన్నారు, విశాఖపట్నం గ్రేటర్ విశాఖపట్నం మేయర్ గారు. మేడం, మీకు విజ్ఞప్తి చేస్తాను, మీరేం చేస్తున్నారో మాకైతే తెలియదు. ఈరోజు ఏంటంటే విశాఖపట్నం కార్పొరేషన్ అస్తవ్యస్తంగా ఉంది. కాంట్రాక్టర్లు కోట్లాది రూపాయలు పేమెంట్లు మీరు ఉంటే మీరు స్పందించవలసిన అవసరం ఉందని చెప్పేసి మీ ద్వారా మనం చేస్తున్నాం. స్పందించాలి, స్పందించకపోతే చాలా తప్పుగా ఉంది. ఆ కాంట్రాక్టర్ రోడ్డును పడకుండా చూడాలి. అదే కాకుండా కాంట్రాక్టర్ ఏదైతే ఉన్నాడో ఈఎండి కానీ, ఎఫ్ఎస్టీ కానీ, ఏఎస్టీ కానీ, ఈ కాంట్రాక్టర్ ఏంటంటే వాడు ఫస్ట్ ఎన్రోల్ అవ్వకముందు ఆ కాంట్రాక్టర్ ఏంటంటే డబ్బులు కడతాడు.
నీకు పెట్టాడు కదా
ఆ డబ్బులు ఏంటంటే సుమారు 60-70 కోట్ల రూపాయలు ఇవాళ కాంట్రాక్టర్ వ్యవస్థలో ఇప్పటికీ పెండింగ్ ఇవ్వకుండా ఏదైతే ఉన్నా అప్రూవల్ అయ్యి, కమిషన్ అప్రూవల్ అయ్యి కూడా ఇవాళ పెండింగ్ పెట్టి కూర్చున్నారు. పక్కన పెట్టుంటే రోజు ఎలాగా 2 సంవత్సరాల నుంచి ఆ కాంట్రాక్టర్లు కాళ్ళు అరిగిపోయి తిరిగే పరిస్థితి ఉంది. ఇవాళ ఎవరికి రూపాయి రావట్లేదు, చాలా ఇబ్బందులు పడుతుంది. ఈ వ్యవస్థలో ఇంత ఇబ్బంది పడే పరిస్థితి ఉంటే ఈవేళ ప్రభుత్వం స్పందించాలి. కాంట్రాక్టర్ వ్యవస్థ వచ్చేటప్పటికి కాంట్రాక్టర్కి ఏదైతే కొన్ని సుమారు 21 వ్యవస్థలు వీళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. కాంట్రాక్టర్ అంటే ఈవేళ ఏంటంటే ఈవేళ చూస్తూ ఉన్నారు ఈ రాష్ట్రంలో ఒక పెద్ద కాంట్రాక్టర్ వస్తే, ప్రాజెక్ట్ కాంట్రాక్టర్ వస్తే వాళ్ళకి మొబిలైజేషన్ అడ్వాన్స్ కింద కొన్ని కోట్ల రూపాయలు ముందుగా అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళు పని చేయమని చెప్తారు.
సత్యనారాయణ వీడియో వీడియో అప్పుడు వీడియో
ఈ చిన్న కాంట్రాక్టర్లకు అది లేదే. వాళ్ళ జేబులో పెట్టుబడి పెట్టాలి, వాళ్ళ జేబులో పెట్టుబడి సుమారు వర్కర్స్ పనిచేస్తుంటారు. వర్కర్సే కాకుండా సిమెంటు, స్టీలు డీలర్సు, పెయింట్స్, తాపీ మేస్త్రులు, కార్పెంటర్లు, రాడ్ బెండర్లు, రకరకాల వ్యవస్థ దీని మీద ఆధారపడి ఉంది. ఈ వ్యవస్థ మీద, ఇంత వ్యవస్థ మీద ప్రభుత్వం స్పందించాలి, ప్రభుత్వం స్పందించవలసిన అవసరం ఉంది. ఇంత వ్యవస్థ మీద రోడ్డున పడే పరిస్థితి ఉంటే, ఈవేళ ఇన్ని కోట్ల రూపాయలు బాకీ ఉంటే ఈవేళ ఏదైతే కమిషనర్ కానీ వాళ్ళు స్పందించాలి, వెంటనే వీళ్ళ పేమెంట్ రిలీజ్ చేయాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ చిన్న చిన్న ఆరోపణలు వస్తున్నాయి. అలా వీడియో ఏదమ్మా అయింది, చిన్న చిన్న ఆరోపణలు వస్తున్నాయి. కాంట్రాక్టర్ వ్యవస్థ వచ్చేటప్పటికి కాంట్రాక్టర్ పనిచేశాక ఒక సీరియల్ సిస్టమ్, ఆ సీరియల్ సిస్టంలో ముందు వెనక ఈ కాంట్రాక్టర్ ఏంటంటే పనిచేశాక వాళ్ళకి ఒక సిస్టమ్ ఏదో ఉంటుంది. ఆ సిస్టంలో ఇదిగోండి ఈ కాంట్రాక్టర్ అండి రోడ్డు మీద పడే ఆ వయసు చూడండి, ఆయన పేరు అప్పారావు. ఆయన ఏంటంటే ఏ కన్స్ట్రక్షన్ అండి?
రూపాయి
రూపా కన్స్ట్రక్షన్స్ అండి. పాపం ఏంటంటే భార్య పిల్లలతో ఆఫీస్కి వచ్చి నేను ఆత్మహత్య చేసుకుంటాను సార్, నా పరిస్థితి ఇదని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి అండి.
వీడియో కూడా వినిపించు, వీడియో వినిపించు, ఆయన మాట్లాడి
ఆ వీడియో తీయండి. అయితే ఆయన ఆవేదన చూసి మాకు చాలా బాధ అనిపించిందండి. నేను కాంట్రాక్టర్లు అలా రోడ్డు మీదకి వచ్చేపడితే ఏది ఆఖరి చూడండి, ఆయన పెరాలసిస్ వచ్చేసి ఇవాళ ఆయన పరిస్థితి చూస్తే అగమ్య గోచరంగా ఉంది. 6 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది.
వాయిస్ వినిపించు,
అయితే అక్కర్లేదు. అయితే ఈ పరిస్థితుల్లో కాంట్రాక్టర్లు ఈ పరిస్థితులు ఉంటే ప్రభుత్వం కానీ స్పందించాలి. ఈవేళ ఆర్థిక పరిపుష్టికరణ జీవీఎంసీలో కోట్లాది రూపాయలు గత కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఆ కమిషనర్ ఏం చేశారు? విశాఖపట్నం ఆర్థికంగా బలపడి ఉంది నగర కార్పొరేషన్, కోట్లాది రూపాయలు రెవెన్యూ వచ్చింది. ఈ రెవెన్యూ అంతా చాలా ఉంది, విశాఖపట్నం అభివృద్ధికి ఏం డోకా లేదని చెప్పేసి గత కమిషనర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మీ ద్వారా ప్రెస్ మీడియాలో చెప్పడం జరిగింది. ఈవేళ చూస్తే ఇక్కడ ఏదైతే additional commissioner, finance commissioner, additional commissioner ఏం చెప్తారంటే ఎప్పుడు చూసినా డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు అంటే దేనికి డబ్బులు లేవు? మీరు ఏదైతే కాంట్రాక్టర్లు మీ బాకీ ఉన్నారో మీ బాకీలు తప్పనిసరిగా కాంట్రాక్టర్ వ్యవస్థలో కాంట్రాక్టర్లు చెల్లించవలసిన అవసరం ఉంది. దేనికి డబ్బులు లేవు? డబ్బులు లేవని చెప్తున్నాను. ఓకే, డబ్బులు లేవు. మీరు డబ్బులు లేవనేటప్పుడు ఈవేళ మొన్న చూస్తే లాస్ట్ మంత్ 80-90 కోట్ల రూపాయలు టెండర్లు పిలిచారు. ఈవేళ విశాఖపట్నం కార్పొరేషన్లో డబ్బులు లేవని మీరు చెప్తుంటే, ఈవేళ ఏంటంటే టెండర్లు ఒక పక్క 90 కోట్లు 100 కోట్లు టెండర్లు పిలుస్తుంటే మీరు చేస్తున్న పని ఏంటని నేను అడుగుతున్నా. ఈవేళ ప్రభుత్వాన్ని కానీ, వ్యవస్థను కానీ, కాంట్రాక్టర్లు కానీ మొత్తం ప్రజలు కానీ తప్పుదోవ పట్టించే పరిస్థితి ఉంది. మీరు డబ్బు లేనప్పుడు టెండర్లు ఎందుకు పిలాలి? ఈ వ్యవస్థలు ఎందుకు నిర్వీర్యం చేయాలి. ఈ వ్యవస్థలు నిర్వీర్యం చేయడం కాకుండా ప్రభుత్వానికి రాంగ్ సంకేతం ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మీకు ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు ఆ మాట చెప్పొద్దు. మీరు ఎంతవరకే డబ్బు ఉంటే అంతవరకే పనులు చేయించండి. అంతేగాని డబ్బు లేకుండా టెండర్లు పిలిచి ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించి, ప్రజలను తప్పుదోవ పట్టించి మా వ్యవస్థ నిర్వీర్యం చేయొద్దని చెప్పేసి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఇంజనీర్స్ వ్యవస్థ గతంలో నాకు 40 సంవత్సరాల నుంచి ఈ విశాఖపట్నం కార్పొరేషన్తో అనుబంధం ఉంది. అన్ని వ్యవస్థలు చూడడం జరిగింది. ఇంజనీరింగ్ వ్యవస్థకు వచ్చేటికి కొద్దిగా ప్రక్షాళన చేయాలి. అదే ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉంది. ఒక విధంగా ఇది చూడండి, కొందరు ఇంజనీర్, అందరూ కాదు, కొందరు ఇంజనీర్లు అవుట్సోర్సింగ్ సిబ్బందిని వర్క్ ఇన్స్పెక్టర్తో కలిపి వాళ్ళే వర్కులు చేయడం జరుగుతుంది. ఇది నేను ఇచ్చిన స్టేట్మెంట్ కాదు, మీ పత్రిక ద్వారా మీ ద్వారా వచ్చిన మీడియా సమాచారం. ఒకసారి చూడండి. ఇది అంటే ఇంజనీర్లే కాంట్రాక్టర్లు అయిపోయి ఉంటే వర్క్ ఇన్స్పెక్టర్ కాంట్రాక్టర్ చేస్తే ఈ కాంట్రాక్టర్ అక్కడ మొత్తం లబ్ధి చేకూర్చున్నది ఏంటి? ఇంజనీర్లు. వాళ్ళే వ్యాపారాలు చేసి వాళ్ళే చేస్తే మొత్తం టోటల్గా అవినీతి జరుగుతుంటే ఈవేళ కమిషనర్ ఉన్న స్పందించవలసిన అవసరం ఉంది, చీఫ్ ఇంజనీర్ స్పందించవలసిన అవసరం ఉంది. వాళ్ళే వ్యాపారాలు చేస్తుంటే కాంట్రాక్టర్ వ్యవస్థ ఎటు వెళ్ళిపోవాలి? ఎట్టి పరిస్థితుల్లో ఈ వ్యవస్థని పూర్తిగా రూపుమాపవలసిన అవసరం ఉంది. వెంటనే ప్రభుత్వానికి కానీ కమిషనర్ కానీ విజ్ఞప్తి చేస్తుంటే తక్షణమే ఈ 400 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్స్ ఏవైతే ఉన్నాయో, డిపాజిట్స్ ఏవైతే ఉన్నాయో మీ ద్వారా తెలియపరుచుకుంటున్నాను, ఇమీడియట్గా చెల్లించాలని. లేని పక్షంలో రేపు రాబోయే కాలంలో మళ్ళీ ఒక మీటింగ్ పెట్టి ఏదైతే గతంలో వర్కులు ఆపేయడం కానీ, ధర్నాలు చేయడం కానీ, ప్రభుత్వానికి తెలియపరచడం కానీ జరిగేది. ఇప్పుడు అదే కోణంలో మేము ఫర్దర్గా ఏంటంటే ఈ పేమెంట్స్ కానీ ఇన్ టైంలో మాకు ఇవ్వకపోతే ఇవాళ కాంట్రాక్టర్ రోడ్డును పడే పరిస్థితి ఉంది కనుక దయచేసి మీ ద్వారా వెంటనే పేమెంట్ ఇవ్వాల్సిందిగా మీ ద్వారా కోరుకుంటున్నాను. Thank you.
ఇలాంటి ప్రెస్ చేయలేదు.
గత గవర్నమెంట్ కూడా రిప్రజెంట్ చేశామండి. అప్పటి నుంచి కంటిన్యూ ఆ కాంట్రాక్టులు చేస్తూనే ఉన్నారు, కాంట్రాక్టులు చేయకుండా ఉండరు.
మీరు అధికారంలో ఉన్నప్పుడు అది ఒత్తిడి తీసుకురావాలి కదా.
ఎవరు అధికారంలో ఉన్నారు ఇప్పుడు?
మీరు అధికార పార్టీలో ఉండేటప్పుడు మీ ప్రభుత్వ అధికారంలో
ఏమండి, వ్యాపారాలు వేరు, రాజకీయ పార్టీలు వేరు, వ్యవస్థలు వేరు. ప్రతి కాంట్రాక్టర్ కానీ ప్రతి కాంట్రాక్టర్ కూడా రాజకీయ వ్యవస్థలు ఏదో రాజకీయ వ్యవస్థలో ఉంటాడు. అది కాదు కదా, రాజకీయాలు వేరు, వ్యాపారాలు వేరు.
5 years అనేది గవర్నమెంట్లో ఉంది. ఆ 5 years కూడా మీకు అవకాశం ఉంది కూడా దేనికైనా కూడా.
నాకు అవకాశం, నేనేంటే చీఫ్ మినిస్టర్నా, నేను ముఖ్యమంత్రినా, లేకపోతే మున్సిపల్ శాఖ మంత్రినా?
6 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఆ మాట చెప్పారు కదా.
కాదు కదండి.
అంటే జగన్ మీద అభిమానంతో చేస్తారా?
ఆ?
ఎల్లు
ఎందుకంటే
జగన్ మీద అబ్బాయి కేసులు అంటున్నారు కదా.
అరే నేను ఒకటే అడుగుతా, మీరైతే ఇప్పించగలరా చెప్పండి? మీరు మీడియాలో ఉన్నారు కదా, ఏదైనా సరే మీడియా స్పందిస్తుంది, మీడియా స్పందిస్తే వెంటనే అవుతుంది కదా, మీరు ఇప్పించారా చెప్పండి?
జగన్నాథ్ గారు 5 ఏళ్ళు కాదండి.
లేట్గా అవుతుంది కదా. ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదు మీరు?
మీకు ఎప్పుడండి ఒక సంవత్సరమే కదా బాకీ ఉంటుంది, 5 ఏళ్ళు అంటున్నారు.
మీరు జగన్ హయాంలో మీరు ప్రెస్ మీట్లు పెట్టలేదు.
కాదండి, మేము ఏ కాంట్రాక్ట్, నేను ఒక్కటే చెప్తా, ఏ కాంట్రాక్ట్
ఫిబ్రవరిలోనే ఆగండి సార్, ఫిబ్రవరిలో ఆగండి, ఫిబ్రవరిలో మీకు 32,000 ఇచ్చారు.
32 లక్షలు
లక్షల కోట్లు.
32 కోట్లు ఇచ్చారు లాస్ట్ ఫిబ్రవరిలో.
అవును, మార్చిలో 59 కోట్లు ఉంది.
మరి అప్పుడు మార్చి నుంచి మరి 1 ఇయర్ కదా ఇవ్వాలి మీకు.
వన్ ఇయర్, మరి 1 ఇయర్ ఇవ్వాలని చెప్తున్నా.
మరి మీరు 5 ఏళ్ళు అంటున్నారు.
మీకు ఒకటే ఆయన ఎవరు మాట్లాడుతుంది?
ఆగండి బాబు,
ఏయ్ నువ్వు మాట్లాడు. రాదు. ఏయ్ నువ్వేంటి?
ఏ
ఇచ్చింది గత ప్రభుత్వంలో ఇచ్చిన డబ్బులు ఇవ్వాలి. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు దగ్గర ఒక 100 కోట్లు అంత ఇచ్చారు. అందులో జీవీఎంసీకి ఏంటంటే సుమారు 30-40 కోట్లు ఇచ్చారు. కొన్ని ఇచ్చారు. ఈవేళంటే సుమారు 5-6 కోట్ల రూపాయలు స్పెషల్ డెవలప్మెంట్ 6.5 సంవత్సరాలు పేమెంట్ ఇవ్వాలి. ఎవరైతే గత ప్రభుత్వం మీద కానీ ఆ ప్రభుత్వం మీద కోర్టుకు వెళ్ళారో వాళ్ళకి రిలీజ్ చేశారు. ఇంక ఇప్పుడు సుమారు 6 కోట్లు సుమారు వాళ్ళకి పేమెంట్ ఇవ్వాలి. దాని గురించి తర్వాత అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత, వర్క్ కంప్లీట్ చేసిన తర్వాత, బిల్లు పేమెంట్ చేసిన తర్వాత ఆ బిల్లు ఎక్కడ కనిపించలేని పరిస్థితులు ఉన్నాయి.
సార్ మీరు క్లారిటీగా చెప్పండి. 6 కోట్లు.
వర్క్ చేసిన తర్వాత ఒక కాంట్రాక్టర్ అయితే 40 లక్షలు వర్క్ చేశాడు, వర్క్ ఆర్డర్ ఇచ్చారు, అగ్రిమెంట్ అయిపోయింది, అంత వర్క్ చేశాడు, ఫైల్ కనబడలేదు. ఎవరిని అడగాలి? జవాబుదారితనం ఎవరు? జవాబుదారితనం ఎవరు? ఆ కాంట్రాక్టర్ పనిచేసిన తర్వాత వచ్చాం.
అవునండి సార్, ఇప్పుడు 6 సంవత్సరాల నుంచి ఎన్ని పెట్టుబడి?